సో ఫస్ట్ ఇక్కడ మనం హెబ్రీ రాసిన పత్రిక త్రీ నైన్టీన్లో మనం చూసినట్లయితే అవిశ్వాసం, అవిశ్వాసం అంటే అన్బిలీఫ్. మనం చేయాలనుకున్న ఒక మన డెస్టినేషన్ ఏంటో అది మనకు జీసస్ మనకు తెలియజేసినప్పుడు మనకు అర్థం అవ్వదు కొన్నిసార్లు, ఇప్పుడు ఎలా వెళ్ళాలి, ఎలా చేయాలి అని. సో కొన్ని టైమ్స్లో మనకు అన్బిలీఫ్ ఆటోమేటికల్గా కలుగుతుంటుంది. సో అవిశ్వాసం ఎలా అంటే నేను ఇదేం చేయలేనేమో, ఈ పని చేయలేనేమో, ఒకవేళ ఈ వేలో వెళ్తే నాకేమైనా లాసెస్ రావచ్చేమో, ఒకవేళ మేబీ నేను ఈ వేలో వెళ్తే నాకేమైనా నేను సక్సీడ్ అవ్వలేనేమో లైఫ్లో, అలా కొన్ని వస్తాయన్నమాట. అవిశ్వాసం అనేది చాలా డేంజరస్. ఎందుకంటే నువ్వు విశ్వాసంతో ఏదైతే ప్రార్థిస్తావో అవన్నీ మనకు జరుగుతాయి. మనతో జీసస్ అన్నాడు ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు అని. మనకు అలా అవిశ్వాసం కొంచెం ఉన్నా కూడా మన లైఫ్లో అది కూడా గమ్యాన్ని డిస్టర్బ్ చేయడానికి ఒక ఆటంకమే. సో అవిశ్వాసం అనేది మనకు కంపల్సరీ ఉండాలన్నమాట. ఏదైతే ఇప్పుడు మనం ఒక పని చేయలేమో, చేయ చేయాలనుకున్నది మనం సో చేయకుండా ఆపేయడానికి it is also a reason. ఎందుకంటే అవిశ్వాసం అనేది ఇప్పుడు అవిశ్వాసంతో నువ్వు ఏదైనా అడుగు వేసినా కూడా అది నువ్వు పొందుకోలేవు. కొంచెం ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు, మనకు కొండని కూడా వెళ్ళి మనం సీలో వేయచ్చు. సో అంత అవిశ్వాసం కొంచెం ఉన్నా కూడా మనం మన లైఫ్లో మనం సక్సీడ్ అవ్వలేం, మన గమ్యాన్ని మనం చేర్ చేరుకోలేం. సో ఇప్పుడు మనం ఈ అవిశ్వాసాన్ని ఓవర్కమ్ చేయాలన్నా, ఇప్పుడు కొంతమంది చాలామంది మనలో అవిశ్వాసంతో చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే మనకు వాళ్ళకి కరేజ్ ఉండదన్నమాట. ఇంకొక స్టెప్ వేస్తే ఇంకొక స్టెప్ వేస్తే నేను వెళ్ళొచ్చా, నా గమ్యాన్ని రీచ్ అవ్వచ్చా. కొంతమంది వాళ్ళ డెస్టినేషన్కి చాలా దగ్గరలో ఉంటారు, కానీ కూడా బ్యాక్ వెనకకి బ్యాక్ స్టెప్స్ అయిపోతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు అవిశ్వాసాన్ని అవిశ్వాసంతో ఉంటారు. ఓకే, ఇంకొక స్టెప్ ఉంది, నేను వేయలేనేమో, ఇంకొక స్టెప్ ఉంది, ఇదే డిఫికల్ట్ స్టెప్ ఏమో నా లైఫ్లో, ఇదే నా లైఫ్లో డిఫికల్ట్ థింగ్ ఏమో నేను అచీవ్ చేయడానికి అని. సో ఈ అవిశ్వాసం వల్ల మనకేమవుతుందంటే మన గమ్యాన్ని మనం చేర్చుకోలేం. This is also a biggest obstacle. ఎందుకంటే ఇది మన గమ్యాన్ని చేర్చడానికి ఇది ఒక పెద్ద అబ్స్ట్రకిల్ అనమాట. సో ఇది ఓవర్కమ్ చేయడానికి, ఈ అవిశ్వాసాన్ని ఓవర్కమ్ చేయడానికి కూడా మన బైబిల్లో నుంచి హెబ్రీ రాసిన పత్రిక ట్వెల్వ్ వన్ అండ్ టూ.
ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనల్ని ఆవరించియున్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరుగెత్తుము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనము యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు.
సో ఇక్కడ మనకి ఏమనిపిస్ ఏమని కనిపిస్తుందంటే మనం విశ్వాసమునకు కర్త అయిన యేసుక్రీస్తు వైపు మనం చూడాలి. So we have to see who the Lord is. మనం మన యేసయ్య వైపు మనం చూడాలి. ఎవరు వాళ్ళు ఇట్లా అనుకుంటున్నారు, వీళ్ళు ఇట్లా అనుకుంటున్నారు. కొన్నిసార్లు మన మనుషుల వర్డ్స్ వల్ల మనం డిస్కరేజ్ అవ్వచ్చు, లేకుంటే కొన్ని సర్కమ్స్టాన్సెస్లో మనం చాలా లో అవ్వ అవ్వచ్చు, అవిశ్వాసానికి అది లీడ్ చేయొచ్చు. సో అట్లాంటి టైంలో ఇక్కడ మనకు యేసయ్య మనకేం తెలియజేస్తున్నాడంటే మనం విశ్వాసపు కర్తను కర్త దాన్ని కొనసాగించు యేసు వైపు మనము చూడాలి. సో ఆ యేసుక్రీస్తు వైపు చూస్తే మనం అన్ని ఫర్ అన్నీ మర్చిపోతాం అన్నమాట. జీసస్ మన లైఫ్లో లీడ్ చేసే మెయిన్ రోల్ జీసస్. మనల్ని ఎలా గైడ్ చేయాలో జీససే గైడ్ చేస్తాడు. మన లైఫ్లో ప్రతి ఒక్క మేజర్ స్టెప్ని లేకుంటే ఒక చిన్న మైన్యూట్ స్టెప్నైనా జీససే మనల్ని లీడ్ చేస్తారు. కాబట్టి విశ్వాసానికి కర్త ఆయన వైపు మనం, యేసయ్య వైపు మనం చూడాలి. ఒకవేళ మనం అలా చూస్తే జీసస్ పక్కా మన లైఫ్లో మనం గమ్యాన్ని చేర్చుకునే ఒక అబ్స్టకిల్ని మనం క్రాస్ చేసినట్టే. సో ఈ అవిశ్వాసం అనే ఒక పెద్ద ఆటంకాన్ని మనం గమ్యం చేరకుండా లీడ్ చేసే ఈ ఒక అబ్స్టకిల్ని మనం పక్కా మనం ఓవర్కమ్ చేయొచ్చు. సో మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ ఏంటిది? అవిశ్వాసం. అవిశ్వాసమే గమ్యాన్ని చేరకుండా ఆటంకపరిచేది. సో ఈ అవిశ్వాసాన్ని మనం ఎలా ఓవర్కమ్ చేయాలి, మనం ఎలా దాని నుంచి బయటకు రావాలి అంటే మనం యేసయ్య వైపు మనం చూడాలి. రెండోదిగా హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదకొండో వచనం, ఫోర్ లెవెన్, హెబ్రీ ఫోర్ లెవెన్.
కాబట్టి అవిధేయత వలన వారు పడిపోయినట్లుగా మనలో ఎవడునూ పడిపోకుండా ఆ విశ్రాంతిలో ప్రవేశించుటకు జాగ్రత్త పడుదము.
ఇక్కడ సెకండ్ది మనం ఏం అబ్జర్వ్ చేస్తాం ఈ వాక్యంలో? ఎస్, అవిధేయత, డిస్ఒబీడియన్స్. ఈ అవిధేయత అనేది మన లైఫ్లో చాలామంది మనం వెళ్తూ ఉంటాం. ఈవెన్ you are మీ, ఎవరైనా కూడా ఈ అవిధేయత నుంచి, ఈ అవిధేయత అనేది మన ప్రతి ఒక్కరికి ఉంటుంది. మీరు చిన్నదైనా పెద్దదైనా మనకు దేవుడు కొన్ని బాధ్యతలను అప్పగించుంటాడు. లైక్ పరిచర్య చేయడం కానీ, ఆర్ ఎల్స్ మమ్మీ వాళ్ళ మమ్మీ డాడీ పేరెంట్స్ మాట వినడం కానీ, ఎవరైనా పెద్దవాళ్ళు ఎల్డర్ పీపుల్ మనకు చెప్పినప్పుడు వినడం కానీ, అలా కొన్ని ఉంటాయి. సో అప్పుడు దాంట్లో మనం డిసొబీడియన్స్ చూపించేస్తాం. సపోజ్ ఇప్పుడు పరిచర్య చేయమని నీ దైవ సేవకుడు దైవ సేవకురాలు ఒక పని అప్ప చెప్పుంటారు, మే నువ్వు అది కాదనుకొని that is also called disobedience. అది కూడా మనకు అవిధేయత చూపించడం అన్నమాట. సో ఇప్పుడు ఈ అవిధేయత కూడా చాలా మేజర్ రోల్ని మన గమ్యాన్ని, మన డెస్టినేషన్ని రీచ్ అవ్వకుండా డిస్టర్బ్ చేసేది ఒక అబ్స్టకిల్ అనమాట. ఈ ఆటంకం ఎట్లుంటుందంటే ఇప్పుడు మనం సపోజ్ ఇప్పుడు కొన్ని కొన్నిసార్లు దేవుడు చాలా మందితో మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాతోనే దేవుడు మీతో మీ ద్వారా నా ద్వారా మీతో మాట్లాడుతున్నారు. సో అలా సపోజ్ ఎవరైనా మమ్మీ డాడీ వల్ల దేవుడు అరే అది నువ్వు చెయ్యొద్దు, లేకుంటే నువ్వు ఎటైనా వెళ్తావు అని అంటే అది వద్దు, అది చెయ్యొద్దు అని అంటే we all show disobedience. అక్కడ మనం ప్రతి ఒక్కరం మనం డిసొబీడియన్స్ని చూపిస్తాం. ఎందుకు అని అంటే ఇది కూడా మన గమ్యాన్ని రీచ్ అవ్వకుండా చేసేది. ఇప్పుడు సపోజ్ టీచర్ ఒక క్లాస్ని చెప్తా ఉంటారు, ఆర్ ఎల్స్ ఒక లెసన్ని చెప్తా ఉంటారు. అది అరే ఇది కరెక్ట్ కాదు, ఇదే చెయ్యాలి, ఇది నువ్వు చేసినది తప్పు, నెక్స్ట్ నువ్వు ఈ స్టెప్ చేస్తేనే నువ్వు ఆ ఆన్సర్ని నువ్వు తెలుసుకుంటావు, ఆ ఆన్సర్ నీకు కరెక్ట్ వస్తుంది అని కొన్ని కొన్నిసార్లు మనం అనుకుంటాం. కానీ మనం ఏం చేస్తామంటే డిసొబీడియన్స్ని చూపిస్తాం. టీచర్ మీరేంది నాకు చెప్పేది అన్నట్టు కొన్ని కొన్నిసార్లు మనం డిసొబీడియన్స్ చూపిస్తాం. అప్పుడు who will get loss? మనమే లాస్ అవుతాం కదా. ఎందుకంటే ఆ కరెక్ట్ ఆన్సర్ రాకపోతే you can't pass in exam, మనం ఎగ్జామ్లో మనం సక్సీడ్ అవ్వలేం. సో అలానే డిసొబీడియన్స్ నువ్వు దేవునికి చూపిస్తున్నావా, లేకుంటే నీ తల్లిదండ్రులకు నువ్వు చూపిస్తున్నావా, లేకుంటే నీ ఫ్రెండ్స్కి చూపిస్తున్నారా? కొంతమంది ఫ్రెండ్స్ ఉంటారు చాలా మంచిగా ఉంటారు, వాళ్ళు స్పిరిచువల్గా చాలా డెవలప్ అయి ఉంటారు. అలాంటి ఫ్రెండ్స్ ఉంటారు. అప్పుడు చెప్తారు, అరే ఇది కాదు, నువ్వు ఈ డైరెక్షన్లో వెళ్ళొద్దు, నువ్వు పాపానికి వెళ్తున్నావు, రోజు చర్చ్కి రా, ప్రేయర్ చేసుకో, బైబిల్ చదువుకో అని కొంతమంది ఫ్రెండ్స్ ఉంటారు. వాళ్ళు నీకు మోటివేట్ ఇస్తూ ఉంటారు. సో అలాంటి ఫ్రెండ్స్ని నువ్వు ఒబే చేయవు. It is also called disobedience. First of all మనకు జీసస్ కొన్ని చెప్పుంటాడు, మనం ఇది చేయాలి, అది చేయాలి, మనం అలా ఉండాలి, ఇలా ఉండాలని. కానీ we all cross that limits. మనం డిసొబీడియన్స్ చేసేసి మనం డిసొబీడియన్స్ చేసేసి ఏదో మనం సక్సీడ్ అవ్వాలి, మన ఓన్ నాలెడ్జ్తో మనం పైకి రావాలి అని అనుకుంటాం. కానీ it is very wrong. ఎందుకంటే జీసస్ చెప్పిన ప్రతి ఒక్క మాట, యేసయ్య చెప్పిన మాకు ప్రతి ఒక్క మాట మన లైఫ్లో ఏదో ఒక రూపంలో మనకు హెల్ప్ అవుతూనే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ మన పేరెంట్స్ ద్వారా మాట్లాడుతూ ఉంటాడు, మనం వాళ్ళ మాట వినం. ఇది కూడా మన డెస్టినేషన్ని రీచ్ అవ్వకుండా స్టాప్ చేసే ఒక మేజర్ అబ్స్టకిల్. సో మన గమ్యాన్ని చేరకుండా ఆటంకపరిచేది అవిశ్వాసం ఒకటి, తర్వాత అవిధేయత ఒకటి. ఈ అవిధేయత అనేది మనం దేవునికి, దేవుని మాటలకి, దైవ సేవకుడు మన కొన్ని వాక్యం చెప్తూ మనల్ని కొన్నిసార్లు ఖండిస్తూ ఉంటారు. ఎందుకు? ఎందుకంటే జీసస్ ఏదో ఒక రీతిగా నీ నీలో నిన్ను ఆ మాటల్లో చేర్చడానికి ఆర్ ఎల్స్ నిన్ను కరెక్ట్ చేయడానికి కొన్నిసార్లు చేస్తాం. అరే అందరికీ చెప్తున్నాడు కదా, నాకే కాదు కదా అని మనం థింగ్స్ని చాలా లైట్గా తీసుకుంటాం. సో అలా ఈ డిసొబీడియన్స్ అనేది చాలా మేజర్ రోల్ మన లైఫ్లో ప్లే చేస్తుంది. ఎందుకంటే నువ్వు ఒబీడియంట్, నీ క్యారెక్టర్ కానీ నీ యొక్క థింగ్ కానీ ప్రతి ఒక్కటి నీ నువ్వు ఎవరు, who are you అనేది డిసైడ్ చేయడం కూడా this disobedience. ఒబీడియంట్గా ఉంటే మనకు ప్ర మనకు మంచి ఇంప్రెషన్ వస్తుంది. ఆర్ ఎల్స్ మనం Okay this man is good or this woman is good అన్నట్టు ఒక మంచి పేరు వస్తుంది. అందుకే జీసస్ మన లైఫ్లో మనకు కావాల్సిన ప్రతి ఒక్కటి ఆయన పరిశుద్ధమైన గ్రంథంలో మన కోసం రాసి ఉంచాడు. This disobedience అనేది చాలా హార్మ్ఫుల్. ఎందుకంటే నువ్వు ఒబే చెయ్య, నువ్వు మంచి మాటల్ని మనం వినాలి. మనం మనం ఎలా ఉంటామంటే ఓకే అది చెయ్యొద్దు, ఓకే అది చెయ్యి, ఎంజాయ్ చేయి లైఫ్ని అని అంటే మనం వీల్ ఒబే that thing. కానీ అది చెయ్యొద్దు, ఓకే మనం చర్చ్లో ఉండాలి, మంచిగా పరిచర్య చేయాలి, యవనస్తులుగా ఉండాలి, కాబట్టి మనం మనం మంచి మంచిగా చర్చ్కి రావాలి, ప్రతి ఒక్క యూత్ మీటింగ్కి అటెండ్ అవ్వాలి, అలా అంటే మనం ఒబే చెయ్యం ఆ వాటిలని. కానీ అవిధేయత అనేది చాలా ప్రమాదకరం. ఎందుకంటే నువ్వు ఒక లైఫ్లో ఒక స్టెప్ తీసుకోవాలంటే you have to listen your mom, your dad words. ఎందుకంటే మనం వారి ద్వారా మనం వారి కడుపులో నుంచి వచ్చాం కాబట్టి they know better than us. మనకు కొన్ని కొన్నిసార్లు తెలీదు, కానీ మనం డిసొబీడియన్స్ చూపించడం వల్ల మన లైఫ్ కానీ మన కెరియర్ కానీ దేవుని నుంచి మనల్ని ఇంకా దూరం చేస్తుంది. మన spiritual life, we are talking about spiritual life. Spiritual లైఫ్లో మనం డిసొబీడియన్స్ చూపిస్తే మాత్రం మనకు చాలా డేంజరస్. ఎందుకంటే అది నిన్ను చాలా దూరం తీసుకెళ్తుంది. ఇప్పుడు మన లైఫ్లో హైస్ లోస్ చాలా వస్తాయి, అప్ అండ్ డౌన్స్ వస్తాయి. కొన్ని కొన్నిసార్లు మనం ఫైనాన్షియల్గా తక్కువ ఉండొచ్చు, కొన్ని కొన్నిసార్లు మనం మెంటల్గా డిస్టర్బ్ అయి ఉండొచ్చు, లేకుంటే కొన్ని కొన్నిసార్లు ఎలా ఇప్పుడు మనం అందరం ఫేస్ చేసేది, కొన్ని కొన్నిసార్లు ఈవెన్ దో అందరు ఉన్నా కూడా మనం ఎవ్వరు లేరు అన్న ఫీలింగ్లో ఉండొచ్చు. కానీ ఎందుకు అలా మనకు అలాంటి వస్తాయి అదంటే నువ్వు డే వన్ నుంచి if you are listening to God's word, లేకుంటే ఫస్ట్ నుంచి నువ్వు ప్రతి ఒక్క మీ మమ్మీ డాడీ చెప్పిన మాటలు విని నువ్వు you are making right friends, right choice అన్నప్పుడు ఉన్నప్పుడు you'll not get that things. So మన లైఫ్లో ఇప్పటి నుంచి అయినా విధేయత చూపించడం నేర్చుకోండి. ఎందుకంటే డిసొబీడియన్స్ కొన్ని కొన్నిసార్లు మనకు తెలియక తెలిసి తెలియక లేకుంటే మనం అలా ఒబే చేయకపోవచ్చు. కానీ ఇప్పటి నుంచి దేవుడు మీతో ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నాడు. మీరు ఒబే చేయాలి, విధేయత ఉండాలి, అవిధేయత అనేది ఉండొద్దు. సో మన గమ్యాన్ని చేరకుండా ఇదొక ఆటంకం. ఫస్ట్ వన్ ఏంటి? అవిశ్వాసం, అవిధేయత. So next Psalms one nought six, కీర్తనలు నూట ఆరో అధ్యాయం పద్నాలుగో వచనం.
అరణ్యములో వారు బహుగా ఆశించిరి, ఎడారిలో దేవుని శోధించిరి.
సో ఇక్కడ మనకు జీసస్ మనకు చాలా మనకు ఫుల్గా ఇచ్చాడు. సో ఇప్పుడు మనకు చాలామంది ఇప్పుడు రోడ్డు మీద వాళ్ళని వీళ్ళని చూస్తుంటే వాళ్ళకు ఒక షెల్టర్ ఉండదు, తినడానికి ఒక ఫుడ్ ఉండదు, లేకుంటే పడుకోవడానికి ఒక ప్లేస్ ఉండదు. కానీ మనకు we have everything. మనం అందుకోసం మనం గ్రేట్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇయర్లో మన గాడ్ మనకు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే, మనం నమ్మి ఊహించిన వాటికంటే కూడా మనకు అత్యధికంగా దేవుడిచ్చాడు. సో మనం కొంతమంది ఉంటారు, ఓకే వాళ్ళు వాళ్ళ లైఫ్తో సాటిస్ఫై అవ్వరు ఎప్పటికీ, ఇంకా కావాలి ఇంకా కావాలి ఇంకా కావాలి ఇంకా కావాలనుకుంటారు. ఓకే మనకు ఒకటి ఉండడం రైట్, కానీ దానికంటే బియాండ్ ఆశించడం అనేది తప్పు. ఇక్కడ ఇజ్రాయెల్ వాళ్ళు కూడా, వాళ్ళకు కూడా they have many things, వాళ్ళకు కూడా చాలా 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 ఉన్నాయి. సో దేవుడు చాలా వాళ్ళని ప్రొటెక్ట్ చేశాడు. ఆ అన్ని సంవత్సరాలు కూడా వాళ్ళకి చెప్పులు అరగకుండా మంచి హెల్త్నిచ్చి మన్నాను కురిపిస్తూ అలా ఉన్నా కూడా still they want something, still they want something. Okay, నాకు ఇది కావాలి, అది కావాలి, అది కావాలి అనుకుంటా. సో ఈ ఇజ్రాయెల్ వాళ్ళకి ఎన్ని ఇచ్చినా మన్నా కురి మన్నానిచ్చాడు దేవుడు, వారికి మంచి హెల్త్నిచ్చాడు. అండ్ వాళ్ళు వెళ్తున్నప్పుడు అన్ని సంవత్సరాలు నడిచినా వారి చెప్పులు అరగలేదంట. అంత మంచిగా గాడ్ బ్లెస్ చేస్తే ఇంకా వాళ్ళు ఏం ఆశించారంటే, సంఖ్యాకాండం పదకొండో అధ్యాయం నాలుగు ఐదు వచనాల్లో మనం చూస్తే,
వారి మధ్యనున్న మిశ్రిత జనము మాంసాపేక్ష అధికముగా కనుపరచగా ఇజ్రాయేలీయులు మరలా ఏడ్చి, మాకెవరు మాంసము పెట్టుదురు? ఐగుప్తులో మేము ఉచితముగా తినిన చేపలను, కీరకాయలను, దోసకాయలను, కూరకు కురాకులను, ఉల్లిపాయలను, తెల్లగడ్డలను జ్ఞాపకము వచ్చుచున్నవని ఇప్పుడు మా ప్రాణము సొమ్మసిల్లెను.
సో వీళ్ళకు మన్నా మన్నా అంటేనే ప్రెషియస్ ఫుడ్. మన్నా అంటే మనం ఎవరం తినుండం, కానీ మన్నా అనేది వారికి ఆ రోజుల్లో వారికి గాడ్ జీసస్ వాళ్ళకి అంత బ్లెస్ చేసినా కూడా స్టిల్ వాళ్ళకి ఏం కావాలంట, నాన్ వెజిటేరియన్ కావాలంట. మేము ఐగుప్తులు అంత ఫ్రీగా తిన్నాం, ఇప్పుడు ఎందుకు ఇక్కడ లేదు అని అంటే ఉన్న వాటిల్లో థ్యాంక్స్గా లేరు, గ్రాటిట్యూడ్గా లేరు వాళ్ళు. They are not grateful for what they have. ఎందుకంటే మంచి క్లోత్స్ని, బట్టల్ని, మాసిపోకుండా ఉన్న బట్టల్ని దేవుడు వారికి ఇచ్చాడు. అన్ని సంవత్సరాలు అరణ్యంలో ఆ ఎడారిలో ట్రావెల్ చేస్తున్నా ఇంకా కూడా వాడు గాడ్ వాళ్ళని బ్లెస్ చేసి అంత బ్లెస్ చేసినా they don't have that gratefulness in their hearts. ఎందుకంటే మనకు మన లైఫ్లో ప్రతి ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్లో మనకు జీసస్ చాలా బ్లెస్ చేసి ఉంటాడు. నేను ఒక మంచి కాలేజ్లో జాయిన్ చేసి ఉండొచ్చు, లేకుంటే నీకు ఒక మంచి పర్సన్తో జీసస్ నిన్ను ప్రమోట్ చేసి ఉండొచ్చు, లేకుంటే మంచి జాబ్ వల్ల, లేకుంటే నీకు చాలా ఆపర్చునిటీస్ వల్ల, లేకుంటే గా మనకు జీసస్ ఎంత బ్లెస్ చేశాడంటే అంత బ్లెస్ చేసి ఉండొచ్చు ట్వంటీ ట్వంటీ ఫోర్లో. కానీ ఇంకా నాకు ఇయర్ అంతా బ్యాడ్ ఇయర్, ఇంకా నాకు ఈ ఇయర్ అంతా వర్స్ట్ ఇయర్ అది ఇదని అనుకుంటూ ఉంటాం. నీకు ఎంతోమంది దినాన్ని చూడక మరణించిపోయినారు, కానీ బట్ స్టిల్ గాడ్ గ్రేస్ వల్ల మనం ఇంకా బతుకుండి so we are helping some people అని అంటే just because of his grace. So అందుకోసం అంత గాడ్ మనకు అంత కృప చూపించినప్పుడు, జీసస్ అంత బ్లెస్ చేసినప్పుడు, ఆ యేసయ్య అంత బ్లెస్ చేసినప్పుడు మన లైఫ్లో ఎలా ఉండాలి? Thank you Jesus, thank you for this wonderful year. ఎందుకంటే మాకు ఇంత బ్లెస్ చేసావు, ఎంతోమందికి తాగడానికి వాటర్ కూడా లేవు, ఎంతోమందికి తినడానికి ఫుడ్ కూడా లేదు, నాకు బ్లెస్ చేసావు, నేను పది మందికి పెట్టడానికి నాకు సహాయం చేసావు అన్న గ్రాటిట్యూడ్నెస్ వాళ్ళకి లేదనమాట. They are not grateful for what they have. So ఈ బహు ఎప్పుడు ఆశ ఎక్కువ, వీళ్ళు కొంచెం ఉన్న దాంట్లో సాటిస్ఫై అయ్యే లైఫ్ లేదు. ఎప్పుడు ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా ఏం చేయాలి, నేను ఓకే నాకు ఒక మంచి హౌస్ ఉంది ఉండడానికి, అలా సాటిస్ఫైడ్ కాదు. ఓకే నాకు ఇంకొక డూప్లెక్స్ హౌస్ కావాలి, ఇంకొక త్రీ ఫోర్ విల్లాస్ కావాలి, అలా అనుకుంటూ లైఫ్ ఎప్పుడు నువ్వు అవి మన మనసులో అనుకోకుండా if you tell to Jesus no, he'll answer every your wishes, he'll answer every wishes. So కానీ మన లైఫ్లో మనం ఏమనుకుంటామంటే ఇంకా నాకు కావాలి, ఇంకా నాకు శారీరకంగా ఇవి కావాలి, ఇంకా నాకు శా వస్తు రూపంగా ఇవి కావాలి, లేకుంటే నాకు ఒక నాకు అది కావాలి, ఇది కావాలి, నాకు మంచి డబ్బులు ఉండాలి, నేను ఫైనాన్షియల్గా ఈరోజు ప్రాబ్లంలో ఫేస్ అవ్వకూడదు అన్నది కరెక్ట్. కానీ నువ్వు నాకు ఇంకా కావాలి, ఓకే ఇంకా కావాలి, ఇంకో కావాలి, ఇంకా కావాలి అనుకోవడం అత్యధికంగా మనం ఎప్పుడు ఆశించొద్దు. అత్యధికంగా ఆశించకుండా మనము మన లైఫ్లో జరిగిన ప్రతి వాటి గురించి మనం గ్రాటిట్యూడ్ చూపిస్తూ, thanks giving చెప్తూ, గ్రేట్ఫుల్గా ఉంటే గాడ్ జీసస్ మనల్ని ఇంకా ఇంకా బ్లెస్ బ్లెస్ చేస్తాడు. ఎందుకంటే మనము నలుగురికి ఇచ్చే వాళ్ళలాగా మనల్ని దేవుడు మనల్ని ఉంచుతాడు. సో ఈ బహుగా ఆశించడం వల్ల వాళ్ళ గమ్యాన్ని వాళ్ళు చేరకుండా, it's also an obstacle. వాళ్ళ గమ్యాన్ని చేరకుండా, పాలు తేనెలు ప్రవహించే దేశానికి వెళ్ళకుండా అక్కడికి ఆపేశాడు. ఎందుకు అంటే this is ఇది మనం ఓవర్కమ్ చేయాలి. ఎందుకంటే ఇది ఓవర్కమ్ చేయాలంటే ఎప్పుడు మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఏసయ్యా నాకు ఇది ఇచ్చారు, మీకే వందనాలు, నాకు నాకు ఇన్ని ఇయర్స్ మీరు నన్ను ప్రొటెక్ట్ చేశారు, నన్ను ఇన్ని ఇయర్స్ మనం సో నాకు ఇన్ని ఇయర్స్ అయింది నన్ను ఈ వరల్డ్లోకి నన్ను పెట్టి, సో ఇంత ఇన్ ఇన్ని ఇయర్స్ నన్ను సేఫ్గా మీ ఏంజలిక్ ప్రొటెక్షన్ వల్ల నన్ను ఉంచారు, మీ రెక్కల క్రింద నన్ను భద్రపరుచుకున్నారు. అందుకోసం అట్లాంటి వాటిలలో we have to grateful. So ఎందుకంటే ఆ బహుగా ఆశించడం వల్లనే వాళ్ళ డెస్టినేషన్ని వాళ్ళు రీచ్ అవ్వకపోయారు. ఇప్పుడు మనం కూడా నేను అది అవ్వాలి ఇది అవ్వాలి అని పెద్ద పెద్దగా అనుకున్నాం అనుకో, మనం ఏమవుతుందంటే మనం కూడా మన డెస్టినేషన్ లేకుంటే మన గోల్స్ని మనం రీచ్ అవ్వకుండా అది కూడా ఒక పెద్ద అబ్స్టకిల్లా మనకు ఆగిపోతుంది, అది కూడా ఒక పెద్ద ఆటంకం. సో అలా బహుగా ఆశించడం వల్ల వాళ్ళు వాళ్ళ గమ్యాన్ని చేరలేకపోయారు. ఇంకొకటి Psalms one nought six twenty ఫైవ్లో చూస్తే కీర్తనలు నూట ఆరో అధ్యాయం ఇరవై ఐదో వచనం.
యెహోవా మాట ఆలకింపక వారు తమ గుడారములలో సనుగుకొనిరి.
సో ఇప్పుడు సన్నుగుకొనిరి. ఫస్ట్ వన్ మనం ఏమిన్నాం? ఏవి మన గమ్యాన్ని చేరకుండా ఆపే ఆటంకాలు ఏంటివి? అవిశ్వాసం, అవిధేయత, బహుగా ఆశించడం. సో బహుగా ఆశించడం వల్ల కూడా మనకు గమ్యాన్ని చేరుకోలేం. సో నెక్స్ట్ ఇక్కడ ఏమంటున్నాడంటే వాళ్ళు సొని సనుగిరి. సో మర్మరింగ్ మర్మరింగ్ అనేది కూడా చాలా పెద్దది. ఎందుకంటే ఇప్పుడు సమ్వన్ మన friends they are being happy, వాళ్ళ లైఫ్తో వాళ్ళు బాగున్నారు, they have good everything, ప్రతి ఒక్కటి చాలా బాగుంది అంటే మనకు ఆటోమేటిక్గా మనలో ఒక జెలస్ అనేది వస్తుంది. సో వచ్చి వీళ్ళు ఏంటిది అది చేస్తున్నారు అని ఎప్పుడు గొనుగుతానే ఉంటారు, గొనుగుతూ ఉంటారు. సో ఆ మర్మరింగ్ అనేది చాలా డేంజరస్. ఎందుకంటే if you have something నువ్వు డైరెక్ట్గా చెప్పేయాలి, అది వేరే విషయం. కానీ నువ్వు నీ లోపలనే గొనుగుకుంటా గొనుగుకుంటూ ఉండడం it is also very wrong. ఎందుకంటే ఐగుప్తులు మోషే అహరోను పాలిం వాళ్ళు యొక్క రూల్ని కూడా వీళ్ళు ఎప్పుడు మాకు ఇది లేదు అది లేదు అది లేదు ఇది లేదు అన్నట్టు ఎప్పుడు గొనుగుతూనే ఉన్నారు. సో వీళ్ళకు వాళ్ళు ఉన్న దాంట్లో వాళ్ళకి ఇచ్చిన దాంట్లో they are not at all thankful. Because వాళ్ళు ఎందుకు అలా కొనుగుతున్నారు అని అంటే ఇంకా కావాలి, బహుగా ఆశించడం వల్ల వాళ్ళు they started to murmur. So అలా మర్మర్ చేయడం కూడా it's very dangerous. ఎప్పుడు సనుగుకుంటా గొనుగుకుంటా ఓకే వాళ్ళు అట్లున్నారు వీళ్ళు ఇట్లున్నారు, వాళ్ళ లైఫ్ చూడు ఎంత బాగుందో, దేవుడు మనకేం చేశాడు, దేవుడు మనకేం ఇచ్చినాడు అని ఎప్పుడు we started to murmur. So అలా మర్మరింగ్ చేసేటప్పుడు సో ఎందుకు అట్లా మనం ఎప్పుడు మన్ మర్మర్ చేసుకుంటూ చేయడం వల్ల it is also very danger. ఎందుకంటే నువ్వు something if you want to tell others you have to tell them directly. Murmur చేయడం అనేది జీసస్కి అస్సలు నచ్చదు. ఎందుకంటే అహరోను మోషే ఆ ఇజ్రాయెల్ని పరిపాలించినప్పుడు కూడా they started to murmur, murmur చేస్తూనే ఉన్నారు, సనుగుకుంటున్నారు, గొనుగుకుంటున్నారు, వాళ్ళకు వాళ్ళు ఏమేమో అయిపోతున్నారు. జీ అందుకే అది కూడా it is also a main cause వాళ్ళ డెస్టినేషన్ని రీచ్ అవ్వకుండా, వాళ్ళ గమ్యాన్ని చేరకుండా ఆటంకపరిచిన ఫస్ట్ థింగ్ is also సనుగు సనగడం. సో అది మనం ఓవర్కమ్ చేయాలి, లేకుంటే చేయాలంటే రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం ఏడో వచనం.
సనుగు కొనకయు బలవంతముగా కాకయు ప్రతివాడును తన హృదయములో నిశ్చి నిశ్చయించిన నిశ్చయించుకొనిన ప్రకారము ఇయ్యవలెను. దేవుడు ఉత్సాహముగా ఇచ్చువానిని ప్రేమించును.
సో నువ్వు అలా సనగకుండా అలా గొనగకుండా ఇక్కడ మనకి ఏమి ఇయ్యమంటున్నాడు అంటే we have to give what we have. కొంచెం ఉంది మన దగ్గర, దేవునికి అది ఇయ్యు, నీలో హాఫ్ గాడ్కి ఇయ్యు. సో అప్పుడు నేను ఇంకా బ్లెస్ చేస్తాడు. ఎప్పుడైతే నువ్వు డెస్టినేషన్కి రీచ్ అవ్వడానికి కూడా it's also a thing. ఎందుకంటే నువ్వు thanks giving చేయాలి, నువ్వు you have to give. మనకు ఆ హ్యాబిట్ ఉండాలి. మనకు కొంచెం ఉన్నా కూడా we have to give. కొన్ని కొన్ని కొన్నిసార్లు మన బర్త్డేస్ అలా ఇలా అవుతూ ఉంటాయి. సో డొనేట్ సమ్ పీపుల్. మనం కొన్నిసార్లు ఫుడ్ని డొనేట్ చేయి, లేకుంటే ఏదైనా చేయి. మనకున్న వాటిలలో మనం మనస్ఫూర్తిగా హ్యాపీనెస్గా హోల్ హార్టెడ్గా మనం ఇంకొకరికి ఇస్తే మనం గాడ్ గాడ్ మనల్ని చాలా బ్లెస్ చేస్తాడు. యేసయ్య మనల్ని చాలా బ్లెస్ చేస్తాడు. ఎందుకంటే ఇప్పుడు ఈ సనగడం వల్ల సనుగు కొనక్క అని చెప్పాడు కదా, మనం మనస్ఫూర్తిగా అది అది ఇప్పటి నుంచి చెప్తున్నాడు. ఇప్పుడు మీలో ఎవరైనా లేకుంటే మనం ఎవరైనా సనుగుకుంటూ గొనుగుకుంటూ ఇంకా ఉన్నామంటే Stop doing that and give something to God. ఎందుకంటే నువ్వు ఇంకా జీసస్ మనకు డైరెక్ట్గా మనతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఆ సన్గడం ఆ గొనగడం అన్ని ఆపేసి మనం దేవునికి మనం ఇయ్యాలి. ఎందుకంటే మన హోల్ హార్టెడ్గా we have to give something. So అప్పుడు మనం అప్పుడు మనం మనకు జీసస్ మనకు ఆ డెస్టినేషన్ని, ఆ గమ్యాన్ని రీచ్ అవ్వడానికి ఒక అబ్స్టకిల్ అనేది పోతుంది అనమాట. సో ఇప్పుడు ఇక్కడ మనం మన లైఫ్లో కూడా ఎప్పుడైనా కూడా ఏదో ఒకటి బాగాలేదు అన్న థింగ్, నా దగ్గర కొంచెమే ఉంది కానీ నాకు ఎవరికైనా ఇవ్వాలని ఉంది అని అన్నట్టు అన్నట్టు మనం చాలా బాధపడుతుంటాం. ఇఫ్ నువ్వు దాంట్లోనే ఆ కొంచెం దాంట్లోనే ఇప్పుడు నువ్వు దేవునికి ఇచ్చావంటే you just observe ఆ లోపల ఉన్న హ్యాపీనెస్, ఆ ఇన్నర్ హ్యాపీనెస్ ఎట్లా ఉంటుందో. మనకు కొంచెం ఉన్న ఈవెన్ దో నువ్వు ఒక టెన్ రూపీస్ అయినా జీసస్కి ఇచ్చినప్పుడు మన హ్యాపీనెస్ చాలా ఉంటుంది. ఓకే, చాలా ఫ్రీ అనిపిస్తుంది. నేను అది నువ్వు ఎన్ని క్రోర్స్ పెట్టి నువ్వు if you buy something also you'll not get that happiness. మనకున్న దాంట్లో మనం మనస్ఫూర్తిగా లేకుంటే ఉన్న దాంట్లో మనం కొంచెం ఉన్నా కూడా మనం ఇచ్చామనుకో, ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే మనకి ఇంకా గాడ్ బ్లెస్ చేస్తాడు. ఆయన యొక్క అబండెంట్ బ్లెస్సింగ్స్ అనేవి మన పైకి వస్తాయి. And then you started to feel godly presence. ఎందుకంటే మన దే మనలో ఎప్పుడైనా ఏసయ్యని ఎవరైనా చూడాల్సిందే. అప్పుడు ఇవ్వడం వల్ల ఇవ్వడం వల్ల you can portray what Jesus exactly is. So మనం మన జీసస్ని మనం చూపించవచ్చు బయట వాళ్ళకి, మనం we can show. So ఇవ్వడం వల్ల it's if you give someone it's always a really a happy. So ఆ హ్యాపీనెస్ని మనకు పక్కా వస్తుంది. ఎందుకంటే మనం కొంచెం ఉన్నా కూడా మనం we are giving with whole heartedly. కొంచెం ఉన్నా కూడా మనం మనస్ఫూర్తిగా మనం ఇస్తున్నాం, దేవుడి కోసం ఇస్తున్నాం కాబట్టి మనకు పక్కా హ్యాపీనెస్ ఉంటుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఈ గమ్యాన్ని చేరకుండా మనల్ని ఏది ఆటంకపరుస్తుంది? అవిశ్వాసం, రెండవది అవిధేయత, మూడవది బహుగా ఆశించిరి, నాలుగవది సనగడం వల్ల. సో ఈ సన్గుడు దీనిల వల్ల, ఈ ఫోర్ థింగ్స్ వల్ల కూడా మన గమ్యాన్ని మనం చేరకుండా ఆటంకపరిచే ఇవి థింగ్స్. సో ఇంకొకటి చివరిగా సామ్స్ వన్ నాట్ సిక్స్, కీర్తనలు నూట ఆరో అధ్యాయం ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై రెండో వచనం.
ఐగుప్తులో గొప్ప కార్యములను, హాము దేశములో ఆశ్చర్య కార్యములను, ఎర్ర సముద్రమునొద్ద భయము పుట్టించు కార్యములను చేసిన తమ రక్షకుడైన దేవుని మరచిపోయిరి.
ఎస్, ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మన జీవితాలలో మన జీసస్ ఎన్ని చేసినా కూడా మనం చేసే ఫస్ట్ థింగ్, ఫస్ట్ మిస్టేక్ ఏంటంటే మనం ఏసయ్యని మర్చిపోవడం. మనం ఏసయ్యని కంప్లీట్గా మర్చిపోకపోయినా మనం ఒక ఒక థింగ్లో, ఒక సర్కమ్స్టాన్సెస్లో మనం కంప్లీట్గా దేవుణ్ణి మనం పక్కకు పడేస్తాం కదా. ఎందుకంటే ఇక్కడ ఇజ్రాయెల్లో ఎంత ఎంత బలమైన కార్యాలను జరిగించినా, బండలలో నుంచి నీళ్లు పుట్టించిన, ఎర్ర సముద్రాన్ని చీల్చివేసిన, అన్ని జరిగిన అన్ని వండర్ఫుల్ మెరాకిల్స్ జరిగినా కూడా స్టిల్ వాళ్ళకు అవన్నీ మర్చిపోయి వాళ్ళ వారు అవన్నీ మర్చిపోయి వాళ్ళు ఏం they started to forget Jesus. ఎవరు ఆ యెహోవా దేవుణ్ణి వారు మర్చిపోయారు. ఎందుకంటే ఇప్పుడు మన లైఫ్లో కూడా we have everything. మనకు what we deserve more than we deserve also we have. ఎందుకంటే మనం కొంచెం మనకు ఓకే కొంచెం చాలు, నా లైఫ్లో ఇంత చాలు, ఓకే నాకు మంచి బట్టలు ఉన్నాయి వేసుకోవడానికి, తిండి ఉంది, షెల్టర్ ఉంది, సో అలా ఉన్నాయి చాలు ఇంకా నా లైఫ్లో అనుకున్నా కూడా ఇంకా గాడ్ దానికంటే బియాండ్ చేస్తున్నాడు. మన ఎబిలిటీస్ కంటే హీఈస్ డూయింగ్ బియాండ్. అయినా కూడా మనం ఏం ఫీల్ అవుతాం, ఓకే ఇంకా నాకేం లేదు, ఓకే ఒక్క సమస్య చిన్న సమస్య వస్తే we forget God. దేవుడు ఏం చేశాడు మనకు, ఏసయ్య ఏం చేశాడు అసలు, నా లైఫే ఇంత, అందరి లైఫ్ చూడు ఎంత బాగుందో అని కామన్గా మనం వాడుకునే పదాలు ఇవి. సో అలా దేవుడు నీకు ఇంకొకసారి గుర్తు చేస్తున్నారు, నీ హైస్లో నువ్వు జీసస్ని పొగుడుండొచ్చు, thank you Jesus, నాకు ఇన్ని ఇంత మంచి కార్యాలు జరిగించావు, నాకు జాబ్ ఇచ్చావు, నాకు స్టడీస్లో మంచి పర్సంటేజెస్ని ఇచ్చినావు, నాకు గుడ్ గ్రేడ్స్ని ఇచ్చినావు అని అనుకుంటాం. కానీ ఒక్కటేసారి ఒక్క చిన్న ఫెయిల్యూర్ వల్ల మనం ఏమనుకుంటాం, జీసస్ నాకేం చేయలేదు, ఎందుకో ఇంకా నేను చర్చికి వెళ్ళడం ఎందుకు, అది చేయడం ఎందుకు, జీసస్ కోసం పరిచర్య చేయడం ఎందుకు అని చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు. సో ఇక్కడ వీళ్ళకి ఎన్ని ఆశ్చర్యమైన కార్యాలు చేసినా కూడా, ఆర్ ఎల్స్ ఎన్ని వండర్ఫుల్ ఈవెన్ ఎవరు ఏ హ్యూమన్ బీయింగ్తో అవ్వని పని చేసినా కూడా still they forget who is the Jesus. వాళ్ళ యొక్క గమ్యాన్ని వాళ్ళు మర్చిపోయినారు. ఒక్క చిన్నది రాగానే ఒక్క చిన్నది రాగానే సనగడం, గొనగడం, నా మాదేంది మేము ముందున్నప్పుడు అలా ఉండేది ఇలా ఉండేదని ఆ టైంని బిలీవ్ చేశామంటే ప్రతి ఒక్కటి అనుకూలంగా జరుగుతుంది. ఆయన చిత్తంలో ఉన్నది ఎప్పుడైనా కూడా ఒకవేళ మీకు జాబ్ రావడంలో కానీ, లేకుంటే మీకు ఏమైనా లైఫ్లో కొన్ని ఆప్షన్స్ తీసుకున్నప్పుడు కానీ కొంచెం టైం అనేది పడుతుంది. ఆ టైంలో మనం వెయిట్ చేస్తూ పేషెన్స్గా మనం ప్రే చేసామంటే ఆ ఒక్క టైం వస్తుంది where you feel the inner joy in you. ఆ జాయ్ వేరే ఉంటుంది. ఒకవేళ నువ్వు ప్రేయర్ చేసి సనుగుకుంటా గొనుగుకుంటా ఎప్పుడు నువ్వు ప్రేయర్ చేసుకుంటా తిట్టుకుంటా అలా చేసుకుంటా నాకు ఇంకా రాదులే వేస్ట్ లైట్ అని వదిలేసుకుంటూ ఉన్నావనుకో, ఏమవుతుందంటే ఆ టైం వరకు you are not hitting that time. ఆ టైం వరకు ఒకవేళ నువ్వు వెయిట్ చేయకుండా లేకుంటే ఆ టైం వరకు వెయిట్ చేయకపోతే ముందే చెప్తున్నా, first only you lose all the blessings. ఆ టైం అనేది it's a precious time. In his time everything will happen, in his time everything will happen. So ఆయన యొక్క సమయంలో ప్రతి ఒక్కటి మనకు అనుకూలంగా జరుగుతుంది. పరిశుద్ధుడా, ప్రేమగల దేవా, మీ బంగారు పాదాలకే లెక్కలేని వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నామయ్యా. యేసయ్యా, ఈ వాక్యం ద్వారా మాతో సూటిగా స్పష్టంగా మీరందరితో మాట్లాడిన విధానం బట్టి మీకే వందనాలు. ప్రతి ఒక్క బ్లెస్సింగ్ని, ప్రతి ఒక్క మెమరీస్ని, లేకుంటే ప్రతి ఒక్క మెరాకిల్ని మా లైఫ్లో చేశారు. అందుని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నామయ్యా. యేసయ్య తండ్రి, రానున్న సంవత్సరాలలో కూడా తండ్రి same we have to carry the same God with us also Lord. యేసయ్య తండ్రి, అలా తండ్రి మిమ్మల్ని మోస్తూ తండ్రి మీ పరిచర్యలో ఇంకనూ ముందుకు సాగడానికి కృప చూపించండి తండ్రి. ఎవరైతే ఈ వాక్యాన్ని వింటున్నారో సూటిగా స్పష్టంగా వారితో మాట్లాడినందుకు మీకు వందనాలయ్యా. యేసయ్య తండ్రి, యేసయ్య చెవులతో విని వదిలేయడం కాకుండా హృదయంలో పెట్టుకొని తండ్రి దాన్ని నాటుకొని తండ్రి దాన్ని తండ్రి ఇంకా నలుగురికి ఇంప్లిమెంట్ చేయడానికి కూడా కృప చూపించమని ప్రార్థిస్తున్నామయ్యా. ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడినందుకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నామయ్యా. మీరే బ్లెస్ చేయండి ప్రతి ఒక్కరిని. యూత్ మీటింగ్కి వచ్చిన ప్రతి ఒక్కరిని మీరే బ్లెస్ చేయమని ప్రార్థిస్తున్నాం. వారి యొక్క ఆశల్ని తీర్చమని ప్రార్థిస్తున్నాం. వారికి ఉన్న అవసరతల్ని, అక్కర్లని యేసుక్రీస్తు నామంలో తీర్చమని ప్రార్థిస్తున్నామయ్యా. యేసయ్యా, ఈ యవనస్తులు ఎలా డీవియేట్ అవ్వకుండా, ఎలా డిస్ట్రాక్ట్ అవ్వకుండా మీ యొక్క లైట్ని చూస్తూ వెళ్ళడానికి కూడా కృప చూపించమని ప్రార్థిస్తున్నామయ్యా. యేసయ్య తండ్రి, మీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. యేసయ్య, వాళ్ళు శారీరకంగా, మానసికంగా, వస్తు రూపంలో తండ్రి, స్పిరిచువల్గా ప్రతి ఒక్క దాంట్లో మీరే బ్లెస్ చేయండి తండ్రి. మీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నామయ్యా. యేసయ్య తండ్రి, మీ యొక్క బాణాల్లాగా ప్రతి ఒక్క యవనస్తురాల్ని, యవనస్తుని మీరు ఉంచమని ప్రార్థిస్తున్నామయ్యా. యేసయ్య, మీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.